ఒక పార్టీ మీటింగు, ఒక నియోజకవర్గ మీటింగ్ అంటేనే ఇన్ని వేల మంది ఇక్కడ జమైనరంటే ఖచ్చితంగా మీ జోష్ చూస్తుంటే, మీ ఉత్సాహం చూస్తుంటే, గోపీనాథ్ గారిని తలుచుకుంటూ మీరిస్తున్న నినాదాలు చూస్తుంటే, కేసీఆర్ గారు తిరిగి రావాలనే మీ ఆలోచన చూస్తుంటే మన గెలుపు పక్కా అయింది.
మీటింగ్లకు జనం వస్తే గెలుపు పక్కా అంటున్న కేటీఆర్కి తెలియదా? 300 రూపాయలు ఇచ్చి జనాన్ని పోగేసుకొని నీ వ్యర్థ ప్రసంగాలు, వ్యంగ్య ప్రసంగాలు, తిట్లు, దుర్భాషలు, నీ జోకులు వినడానికి జనం వచ్చినారు. లేదా గోపినాథ్ గారి విషయం తెలిసి భావోద్వేగం చెందుతారే తప్ప అది ఓట్ల రూపంకి మారదని ఈ మాత్రం తెలియదా? ఇట్లా అయితే ఎన్నో సినిమాల ఆడియో లాంచింగ్కి కోట్లాది జనం వస్తారు, కానీ ఆ సినిమాలన్నీ పాస్ అవుతాయా? ఈరోజు కేసీఆర్ గారిని రమ్మంటున్నారు, నిజమే, ఓట్లు అడగడానికన్నా రాడా అంటున్నారు. అసెంబ్లీకి రాకపాయే, ప్రజలు కష్టాలు పడుతుంటే ఎక్కడ కూడా వడగండ్ల వానలలో రైతుల దగ్గరికి ఒకపాయే, జీతం తీసుకోబట్టే, కార్లలో ఎక్కి తిరగబట్టే ప్రజలు ఇచ్చిన కార్లలో, కానీ ఇక్కడ ఓట్లు అడగడానికి మాత్రం రాకపాయే. కేటీఆర్ గారు mood of the nation Modi వైపు ఉంది, మోడీ బీజేపీ జూబ్లీహిల్స్లో కమలం వికసిస్తుంది.
ఉప ఎన్నికలు మన కొత్త కాదు. హైదరాబాద్లో గిరిగీసి అవతలోని కాంగ్రెస్ కూడా బీజేపీ కూడా కడుపులకెళ్ళి గుద్ది మూత్తోడు జవాబు చెప్పుడు కూడా మీకు కొత్త కాదు అనే మాట కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా.
గతంలో మీ కడుపులో గుద్ది జవాబు చెప్పిరా, అందుకే మీరు అధికారంలోకి వచ్చిరా. ప్రజల్ని కడుపులో గుద్దు మనడంది. నువ్వు గతంలో ఏం చేసినావు, భవిష్యత్తులో ఏం చేయబోతున్నావు చెప్పు. రాజకీయ నాయకులు అంటే కుస్తీ పైల్వాన్లా?
ఎన్నో ఎన్నికలు, ఎన్నో ఉప ఎన్నికలు ఎన్ని వచ్చినా కమిటెడ్ నాయకులుగా, కమిటెడ్ కార్యకర్తలుగా ఏ ఒక్కరు కూడా మొక్కవోని ధైర్యంతో ముందుకు పోతా ఉన్నారు, గులాబీ జెండాను గుండెల్లో మోస్తూ. కష్టాలలో సుఖాలలో కలిసి నడిచేదే కుటుంబం. మరి ఈరోజు ఈ టీఆర్ఎస్ కుటుంబం, ఈ కేసీఆర్ గారి కుటుంబంలో మనందరం కూడా, ఈ తెలంగాణ కుటుంబంలో మనందరం కూడా కుటుంబ సభ్యులం.
అవును కేటీఆర్జీ, ఎన్నికలు వచ్చినప్పుడు కార్యకర్తలు కుటుంబ సభ్యులు అవుతారు. ఎన్నికలు వచ్చినప్పుడు మీ కష్టాలలో కార్యకర్తలు పాలు పంచుకుంటా ఉన్నారు, గులాబీ జెండాను హృదయాలలో పెట్టుకున్నారు, వాస్తవమే. కానీ అధికారంలోకి రాగానే కేసీఆర్ తన కుటుంబ సభ్యులను మాత్రమే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, మంత్రి పదవులు, బిల్డింగులు, భూములు, ఆస్తులు మొత్తం బంగారుమయం కదా నీ కుటుంబం.
మన కుటుంబంలో ఒకడు, మనలో ఒకడు మన అన్న మాగంటి గోపీనాథ్ గారు అనుకోకుండా మరి కేవలం చిన్న వయస్సులోనే మరణించిన విషయం మీ అందరు కూడా తెలుసు. ఇవాళ ఆ కుటుంబం అనాథ కాదు, ఆ కుటుంబానికి మేము అందరం ఉన్నామంటూ ఒకసారి గట్టిగా చప్పట్లతో సునీతమ్మకు, అక్షరకు, దిశిరకు, వాత్సల్యకు గట్టిగా మనందరం కూడా వారికి ధైర్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉన్నది.
గిట్లనే తెలంగాణ కోసం, మీ కుటుంబం కోసం చనిపోయినటువంటి అమరవీరుల శ్రీకాంతాచారి తల్లికి గిట్లనే గెలిపియకపోతివి. రోడ్డు మీదకి ఇప్పుడు భావోద్వేగాలతో, సెంటిమెంటుతో వారిని ఇబ్బంది పెట్టే బదులు ఒక ఎమ్మెల్సీ ఇవ్వచ్చు కదా గోపీనాథ్ గారి భార్యకి. వారిని, వారి పిల్లల్ని, మైనర్స్ని పక్కకు పెట్టుకొని రాజకీయ ప్రసంగాలు చేస్తున్నావు, బుద్ధి లేదు నీకు. నీకంత ప్రేమ ఉంటే ఆ కుటుంబాన్ని ఒక ఎమ్మెల్సీయో రాజ్యసభనో నీకున్న ఎమ్మెల్యేలతో ఒకటో రెండో వస్తాయి, అది ఇచ్చి నువ్వు పోటీ చేయి దమ్ముంటే. జూబ్లీ హిల్స్లో మున్సిపల్ శాఖ మంత్రిగా జూబ్లీ హిల్స్కు నువ్వు ఎన్ని మోరీలు బాగు చేసినావు, ఎన్ని వీధి లైట్లు బాగు చేసినావు, ఎన్ని వీధి కుక్కలని స్టెరిలైజేషన్ చేసినావు, లేదా వరదలు వస్తే ఎంతమంది మాన్యువల్స్లలో పిల్లలు చనిపోయారో వాళ్ళ కుటుంబాలని పరామర్శించినవా?
మరి మీ ఇంటికి రేపు ఎలక్షన్ తర్వాత కారు రావాలన్నా బుల్డోజర్ రావాలన్నా మీరే ఆలోచన చేసుకోండి.
కార్లన్నీ నీ ఫామ్ హౌస్లో పెట్టుకో, రేపు తప్పకుండా కమలం పువ్వు వికసిస్తుంది, ఉత్తరప్రదేశ్లోని బుల్డోజర్లు వస్తాయి నీ పైకి.
మీరు జూబ్లీ హిల్స్ లో గట్టిగా కడుపులకెళ్ళి గుద్దితే రాష్ట్రంలో ప్రతి మహిళకు 2,500 రూపాయలు వస్తాయి. మీరు కడుపులకెళ్ళి కాంగ్రెస్ ను గట్టిగా గుద్దితే ప్రతి ముసలవ్వకు, ప్రతి ముసలయ్యకు 4,000 రూపాయల పెన్షన్ వస్తుంది.
అదే ప్రజలు నీ కడుపులో గుద్దితే గత ముఖ్యమంత్రి బయటికి వెళ్తాడు. అదే ప్రజలు మీ కడుపులో గుద్దితే మీరు తిన్నదంతా కక్కుతారు. 10 ఏళ్ల ప్రభుత్వంలో అవినీతి సొమ్మును కక్కించే పనిలో కడుపులో తప్పకుండా గుద్దుతారు ప్రజలు. భలే భాష నేర్పిస్తున్నావు ప్రజలకి. ఎవడన్నా ఓట్లేయమని చెప్తారు కానీ కడుపులో గుద్దమని చెప్తారా ఎవరన్నా?
ఉద్యోగాల కోసం మోసపోయిన మా తమ్ముళ్ళు, మా చెల్లెళ్ళు మొదటి సంవత్సరమే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. మరి ఆ 2 లక్షల ఉద్యోగాలల్లా కనీసం ఇవాళ 5% కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇయ్యలే. కనీసం 10,000 ఉద్యోగాలు కూడా మొదటి సంవత్సరంలో ఇస్తామని చెప్పి ఇయ్యకుండా మోసం చేసిండ్రు. ఆ మోసపోయిన తమ్ముళ్ళు, మోసపోయిన చెల్లెళ్ళు మొత్తం జూబ్లీ హిల్స్ దిక్కు చూస్తున్నారు.
2 లక్షల ఉద్యోగాలు నువ్వు ఇచ్చిపోయినా అన్నావు కదా, మరి మళ్ళా 2 లక్షల ఉద్యోగాలు ఇంకా ఇయ్యలే అని చెప్తున్నావు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ఇయ్యలేదు, గత 10 ఏళ్లలో నువ్వు ఇయ్యలేదు. అందుకే మోసపోయిన నిరుద్యోగులందరూ జూబ్లీ హిల్స్లో బీజేపీ వైపు చూస్తున్నారు. రేపు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగుల సమస్య మొత్తం తీర్చేస్తుంది అని భావిస్తూ ఉన్నారు.
ఇగో మా ఆటో అన్నల కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి, వాళ్ళందరూ యాద పెట్టుకోవాలి. ఏ రకంగా మీకు మోసం చేసిండ్రు. నెలకు 1000 రూపాయలు ఇస్తాం, సంక్షేమ బోర్డు పెడతామన్నారు. కానీ ఇంతవరకు అతి లేదు, గతి లేదు, మళ్ళా అడిగిన వాళ్ళు లేరు.
అరే కాకి డ్రెస్ వేసుకొని ఆటో నడిపితే ఆటో డ్రైవర్గా నీ 10 ఏళ్ల ప్రభుత్వంలో సంక్షేమ బోర్డే పెట్టలేదా? వాళ్ళకు 1000 రూపాయలు ఇయ్యనే లేదా? ఆయన ఇచ్చుంటే ఇయ్యాలని కడక తినే పరిస్థితి రాకపోవు కదా. ఆర్టీసీ కార్మికులను ఏ రకంగా ఇబ్బంది పెట్టిరో, ఆ రోజు రోడ్ల మీదకి వచ్చి ఉద్యోగాలు ఎట్లా తొలగించిరో ఆర్టీసీ కార్మికులకు తెలియదా? వాళ్ళు కడుపులో గుద్దుతేనే కదా ఇవాళ ఓడిపోయి ఫామ్ హౌస్లో పడుకున్నారు మీరంతా.
హైదరాబాద్లో ఎవడో ఎక్క తక్కువ మాట్లాడితే ఏమంటారు? ఏ ఖాముష్ బయటరే బైగన్కి బాత్ నాకు ఒకరు అంటారు. కానీ ఊర్లల్లా ఈ బైగన్ కే బాతిని కొంతమంది నమ్మిండ్రు, ఈ బైగన్ గాలని కొంతమంది నమ్మిర్రు, నమ్మి మోసపోయినరు. ఇలా మోసపోయిన వాళ్ళు మీకంటే ఎక్కువ ఊళ్ళల్లో తిరుగుతున్నారు, మీరు చూస్తున్నారు, యూట్యూబ్లలో తిరుగుతున్నాయి, వాట్సాప్లలో తిరుగుతున్నాయి. ఈ బైగన్ కే బాతే అంటే ఎట్లుంటాయంటే ఇప్పుడు నేను చెప్పిన చూడు,
భాష మార్చుకో కేటీఆర్, ఈ బైంగన్ మాటలు మాట్లాడడం బంద్ చేయి. ఏం భాషనే అనేది, ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తున్నావు? హైదరాబాద్లో బైంగన్కే అని బాతే అంటారా? రోడ్ల మీద చదువు లేని వాళ్ళు రౌడీయిజం మాట్లాడుకునే భాష, దాన్ని నువ్వు పొలిటికల్ భాషగా మారుస్తావా? ముఖ్యమంత్రుల్ని, మంత్రుల్ని, పార్టీలని, నాయకులని మాట్లాడతావా? ఎవరు బైంగన్ గాళ్ళు, ఎవరు మాట్లాడుతున్నాడు? ఫస్ట్ నీ బైంగన్ మాటలు బంద్ చేసేయి. ఆల్రెడీ నువ్వు బైంగన్ మాటలు మాట్లాడిరు కాబట్టే ఇవాళ ప్రజలు ఆ రకమైన తీర్పు మిమ్మల్ని గాడ కూర్చోబెట్టారు.
ఎవరిని చూడలే మనం ఇటువంటి ముఖ్యమంత్రిని. మీ అందరు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది హైదరాబాద్ లో మీకు తెలుసు, ఎన్టీ రామారావు గారిని చూసినాం, చంద్రబాబు నాయుడు గారిని చూసినాం ముఖ్యమంత్రిగా, రాజశేఖర్ రెడ్డి గారిని చూసినాం, ఆ తర్వాత రోశయ్య గారిని చూసినాం, కిరణ్ కుమార్ రెడ్డి గారిని చూసినాం, తర్వాత కేసీఆర్ గారిని చూసినాం, ఇక ఇప్పుడు ఈయనను చూస్తున్నాం. ఇంతమంది ముఖ్యమంత్రులు చూసిరు కానీ ఎవరన్నా ముఖ్యమంత్రికి ఇంత గలీజ్గా మాట్లాడిండా ఒక్కసారి యాద్ చేసుకోండి.
అవును నిజమే, అందరూ ముఖ్యమంత్రులు ఏమో కానీ రేవంత్ రెడ్డి గారిని, కేసీఆర్ గారిని గలీజ్గా మాట్లాడి గలీజ్గా పరిపాలించిన వాళ్ళని ఇప్పుడే చూస్తున్నాం. అందుకే బీజేపీ తరపున ముఖ్యమంత్రి రావడానికి ప్రజలు ఎదురు చూస్తున్నారు.
आज तारीख में ऐसी कोई रियासत नहीं थी जिसमें आपका कोई भाई वजीर नहीं था कांग्रेस के हुकूमत में, पर आज पहली बार तेलंगाना में ऐसी हुकूमत है जहां ना कोई एक एमएलए है, एक एमएलसी है मुसलमान, वरना एक कोई वजीर है।
क्यों नहीं है? ओवैसी आपका वजीर था ना, ओवैसी खुद बोला आपका कार का स्टीयरिंग उनके पास है बोल के। दारुसलीम में है आपका भाई, एक बार फोन करो, उन्हें सुने तो गुस्सा में आएगा। आपका वजीर आपके टाइम में ओवैसी था, अभी भी है, रेवंत का वजीर भी है और आपका भी वजीर है।
అట్లాగే 42% రిజర్వేషన్ అంటాడు, అది కూడా కోర్టులో నిలబడదని తెలుసు. జూబ్లీహిల్స్ గల్లీలో మీరు పంచి కొడితే ఢిల్లీలో అధిష్టానం అదిరి పడాలే.
ఎస్, జూబ్లీ హిల్స్ గల్లీలో బీజేపీ పువ్వు గుర్తు మీద ప్రజలు పంచి కొడితే నువ్వు ఫామ్ హౌస్లో లంచ్ చేసుకోవడం పక్కా.
आज बोराबंडा में हमारा एक भाई था मोहम्मद सरदार, उस सरदार को जब वो पार्टी नहीं बदलना चाह रहा था, उसके पीछे पड़ के उसका दुकान को तोड़ दे के, उसके धंधे को तमाम कर दे के, उसको खुदकुशी करने पे मजबूर कर दिए।
यही बाई इलेक्शन में वही सरदार का मिसेस को खड़ा है तो ठीक है ना, माइनॉरिटी के ऊपर इतना प्यार है तो KTR ji instead of Gopinath wife एक సామాన్య కార్యకర్త మహమ్మద్ సర్దార్ యొక్క భార్య నిలబెట్టొచ్చు కదా. ఎందుకే ఈ ఓట్ల రాజకీయాలు, సెంటిమెంట్లు?